అందరికీ నమస్కారం. శనిదేవుడు మీనరాశిలో ప్రవేశించి సంచారం చేయడం వల్ల కన్యారాశివారికి జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అదృష్టం అనేది కలిసిరాబోతోంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. కన్యారాశివారు జ్యోతిషశాస్త్రంలో చాలా ప్రత్యేకమైనవారు. బుధ గ్రహం ఆధిపత్యం కింద ఉన్న ఈ రాశివారు చాలా తెలివైన మనసు కలిగి ఉంటారు. మీరు ఎంతో మేధోశక్తితో ఆలోచించేవారు. చిన్న చిన్న విషయాలను కూడా గమనించగల నిశితమైన పరిశీలన శక్తి మీకు ఉంటుంది. ఏ పనినైనా క్రమశిక్షణతో పద్ధతి ప్రకారం చేయడంలో మీరు దిట్ట. అందుకే మీరు చేసే ప్రతి పని నాణ్యంగా, లోపాలు లేకుండా ఉంటుంది. ఈ గుణం మిమ్మల్ని జీవితంలో ఎన్నో ఎత్తులకు తీసుకెళుతుంది. కన్యారాశివారు సేవా గుణం కలిగి ఉంటారు. ఇతరులకు సహాయపడటం అంటే మీకు చాలా ఇష్టం. ఎవరైనా కష్టంలో ఉంటే మొదట సాయం చేసేది మీరే. మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో పాటు అపరిచితులకు కూడా సహాయం చేయడానికి వెనుకాడరు. అదే సమయంలో మీరు చాలా విమర్శనాత్మక దృక్పథం కలిగి ఉంటారు. ప్రతిదీ పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటారు. ఈ గుణం వల్ల మీరు చేసే ప్రతి పని అద్భుతంగా ఉంటుంది. కానీ ఒక్కోసారి అతిగా ఆలోచించి ఒత్తిడికి గురవుతారు. మీరు ఎంతో శ్రమించే స్వభావం కలిగి ఉంటారు. బాధ్యతలు నెరవేర్చడంలో మీరు ఎప్పుడూ ముందుంటారు. మీకు అప్పగించిన పనిని సకాలంలో నాణ్యంగా పూర్తి చేస్తారు. ఇంటి విషయాలు కావచ్చు, ఆఫీసు పనులు కావచ్చు, ఏదైనా మీరు అన్నీ శ్రద్ధగా చూసుకుంటారు. వేద జ్యోతిషంలో ధాన్యకన్య అని పిలువబడే మీరు అదృష్టాన్ని కాకుండా కష్టాన్ని నమ్ముతారు. శ్రమించడం ద్వారా జీవితంలో ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. మీ దగ్గరున్న వారికి మీరు ఎంతో విలువైన వ్యక్తి. విశ్లేషణాత్మక నైపుణ్యాలలో మీరు రాణిస్తారు. ఏ సమస్య వచ్చినా దానిని చిన్న చిన్న భాగాలుగా విడదీసి వాటిని ఒక్కొక్కటిగా పరిష్కరించడంలో మీరు నిపుణులు. ఈ గుణం వలన పరిశోధనా రంగాలు, ఇంజనీరింగ్, ఆర్థిక రంగాలలో రాణిస్తారు. మీరు భూతత్వానికి చెందిన రాశి కాబట్టి ఆచరణాత్మకంగా ఆలోచిస్తారు. కలలు కనడంతో పాటు వాటిని నిజం చేసుకోవడానికి కార్యాచరణ ప్రణాళికలు కూడా రూపొందిస్తారు. పరిస్థితులకు త్వరగా అనుగుణంగా మారగల సామర్థ్యం మీకు ఉంది. కన్యారాశి వారైన మీరు నమ్మకమైన, విశ్వసనీయమైన స్నేహితులు. మీకు ఇచ్చిన మాటను ఖచ్చితంగా నిలబెట్టుకుంటారు. సంబంధాలలో నిజాయితీగా ఉంటారు. పవిత్రత, శుభ్రత మీకు చాలా ముఖ్యం. మీరు చక్కటి వ్యవస్థీకరణ నైపుణ్యాలు కలిగి ఉంటారు. అందుకే మీ ఇల్లు, పనిస్థలం ఎప్పుడూ చక్కగా, అందంగా ఉంటాయి. మీ జీవితాన్ని మీరే నియంత్రించుకోవాలని కోరుకుంటారు. స్వతంత్రంగా ఉండటం మీకు చాలా ఇష్టం. మీలోని ఈ లక్షణాలు జీవితంలో ఎన్నో విజయాలను అందుకోవడానికి తోడ్పడతాయి. జ్యోతిషశాస్త్రంలో శని గ్రహానికి ప్రత్యేకమైన స్థానముంది. న్యాయాధిపతిగా, కర్మఫలదాతగా పేరుగాంచిన శని మానవుల కర్మల ఫలితాలను నిష్పక్షపాతంగా అందిస్తుంది. తొమ్మిది గ్రహాలలో అత్యంత నెమ్మదిగా కదిలే ఈ గ్రహం చాలా శక్తివంతమైనది. శని ఒక చల్లని, పొడి స్వభావం కలిగిన గ్రహం. ఇది పాత విషయాలు, సంప్రదాయాలు, క్రమశిక్షణ, సమయాన్ని సూచిస్తుంది.
శని గ్రహం ఒక వ్యక్తిని రాజుగా మార్చగలదు. అలాగే రాజును సామాన్య మనిషిగా మార్చగల శక్తి కూడా శనికి ఉంది. ఇలా రాజుని సామాన్యుడిగా, సామాన్యుడిని రాజుగా మార్చగల సామర్థ్యం గల ఏకైక గ్రహం శని. జాతకంలో శని బలంగా ఉంటే జీవితంలో అన్ని రకాల సుఖాలు లభిస్తాయి. అలాగే శని బలహీనంగా ఉంటే అనేక కష్టాలు, ఇబ్బందులు ఎదురవుతాయి. మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు రాత్రి పన్నెండు గంటల నలభై మూడు నిమిషాలకు శనిగ్రహం కుంభరాశి నుండి మీనరాశిలోకి ప్రవేశించి రెండున్నర సంవత్సరాలు సంచారం చేస్తాడు. ఈ మార్పు వలన అన్ని రాసులవారికి పలు రకాల ఫలితాలు ఉంటాయి. కన్యరాశివారికి శని ఐదవ మరియు ఆరవ ఇళ్లకు అధిపతి. ఇప్పుడు శని మీనరాశిలో ప్రవేశించి మీ ఏడవ ఇంట్లో సంచరిస్తాడు. ఇప్పుడు కన్యరాశివారికి శని మీనరాశిలో సంచరించడం వలన కలిగే ఫలితాలను విస్తృతంగా తెలుసుకుందాం. మీ ఏడవ భావంలో శని సంచరించడం వలన వివాహం మరియు భాగస్వామ్యం విషయాలలో ముఖ్యమైన మార్పులు రాబోతున్నాయి. ప్రేమలో ఉన్న కన్యరాశివారు తమ సంబంధాలను మరింత సీరియస్గా తీసుకుంటారు. స్థిరమైన నిబద్ధత, విశ్వాసం పెరుగుతుంది. చాలామంది ఈ కాలంలో వివాహ నిర్ణయాలు తీసుకుంటారు. పెళ్లి చూపులు, నిశ్చితార్థాలు, వివాహాలు జరిగే అవకాశాలు అధికంగా ఉన్నాయి. ఇప్పటికే వివాహమైన కన్యరాశివారు భార్యాభర్తల మధ్య సంబంధాలు మరింత బలోపేతం చేసుకునే అవకాశముంది. మీ జీవిత భాగస్వామితో కలిసి సమాజ సేవలో పాల్గొనడం, కలిసి బాధ్యతలు పంచుకోవడం వలన మీ దాంపత్య బంధం మరింత గాఢమవుతుంది. కాబట్టి మీ జీవిత భాగస్వామితో సమయాన్ని గడపడానికి ప్రయత్నించండి. ఇద్దరూ కలిసి చేసే పనులను ప్రణాళిక చేయండి. అయితే కొన్ని సందర్భాలలో జీవిత భాగస్వామితో చిన్న చిన్న విభేదాలు రావచ్చు. అందుకే సహనంతో, అవగాహనతో మెలగండి. వివాదాలను పెద్దవి చేయకుండా పరిష్కరించుకోండి. కన్యరాశివారు ఉద్యోగస్తులైతే శని మీనరాశిలో ప్రవేశించడం వలన మీ వృత్తి జీవితంలో గణనీయమైన మార్పులు చోటు చేసుకుంటాయి. ఈ కాలంలో మీ ఉద్యోగం విషయంలో కొన్ని ముఖ్యమైన విషయాలను తెలుసుకుందాం. శని మీ ఏడవ ఇంట్లో సంచరించడం వలన వృత్తిపరమైన భాగస్వామ్యాలు మరియు సహోద్యోగులతో సంబంధాలు మెరుగుపడతాయి. మీరు సహోద్యోగులతో కలిసి పనిచేయడంలో చాలా సక్సెస్ అవుతారు. టీం వర్క్ మీకు అనుకూలిస్తుంది. కాబట్టి చిన్న చిన్న విషయాలలో పెద్దగా వాదించకుండా అందరితో కలిసిపోయి పనిచేయడం మంచిది. ఆఫీసులో మీ పనితీరు మెరుగుపడుతుంది. మీరు చాలా క్రమశిక్షణతో, నిబద్ధతతో పనిచేస్తారు. దీనివలన మీ అధికారులు మిమ్మల్ని గుర్తిస్తారు. కొత్త బాధ్యతలు, ప్రాజెక్టులు మీకు అప్పగించబడతాయి. మీరు చేసే పని నాణ్యతగా ఉంటుంది కాబట్టి మీ పనితీరుకు మంచి గుర్తింపు వస్తుంది. కొందరు కన్యరాశి ఉద్యోగులకు ప్రమోషన్ అవకాశాలు లభించవచ్చు. మీరు ఎప్పటినుంచో ఎదురుచూస్తున్న పదోన్నతి రావచ్చు. అయితే కొత్త బాధ్యతలతో పాటు ఒత్తిడి కూడా పెరుగుతుంది. కాబట్టి సమయాన్ని సరిగ్గా నిర్వహించడం నేర్చుకోండి. కొన్నిసార్లు ఆఫీసులో చిన్న చిన్న మార్పులు ఉండవచ్చు. మీ కార్యాలయ స్థానం మారవచ్చు, కొత్త యజమాని రావచ్చు, లేదా కంపెనీ విధానాలలో మార్పులు ఉండవచ్చు. ఇలాంటి మార్పులను సానుకూలంగా తీసుకోండి. మార్పునకు అనుగుణంగా మీరు కూడా మారండి. మీ డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీ జీతభత్యాలు మెల్లగా పెరగవచ్చు. అయితే ఖర్చులు కూడా పెరుగుతాయి. కాబట్టి డబ్బుని పొదుపు చేయండి. భవిష్యత్తు కోసం కొంత మొత్తాన్ని దాచుకోండి. కొంతమంది ఉద్యోగులకు ట్రాన్స్ఫర్లు ఉండవచ్చు. మీరు కొత్త ప్రాంతంలో, కొత్త ఆఫీసులో పనిచేయడం ప్రారంభించవచ్చు. ఇది మీ కెరీర్లో పెరుగుదలకు సహాయపడుతుంది. కొందరు విదేశాలలో ఉద్యోగ అవకాశాలు కూడా పొందవచ్చు.
ఆఫీసులో రాజకీయాలకు దూరంగా ఉండటం మంచిది. లేనిపోని వివాదాలలో తలదూర్చకండి. మీ పనిపై మాత్రమే దృష్టి పెట్టండి. అప్పుడు మీరు విజయం సాధిస్తారు. కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడానికి ఇది మంచి సమయం. మీ రంగంలో అప్డేట్గా ఉండటానికి కొత్త కోర్సులు, ట్రైనింగ్ ప్రోగ్రాంలు చేయండి. ఇవి భవిష్యత్తులో మీకు ఎంతో ఉపయోగపడతాయి. కోపాన్ని అదుపులో ఉంచుకోండి. ఆఫీసులో కోపం ప్రదర్శించడం వలన మీ ఇమేజ్ దెబ్బతినవచ్చు. సహనంతో మెలగండి. ప్రతిదానికి సమాధానం చెప్పాలనుకోకండి. కొన్నిసార్లు మౌనంగా ఉండటమే మంచిది. మీ రోజువారీ పనిలో క్రమశిక్షణ, సమయపాలన పాటించండి. ఆలస్యంగా ఆఫీస్కు వెళ్లడం, ముందుగా బయటకు వెళ్లిపోవడం లాంటివి చేయకండి. సమయానికి పని పూర్తి చేయండి. దీనివలన మీ పట్ల గౌరవం పెరుగుతుంది. సహోద్యోగులతో, అధికారులతో మంచి సంబంధాలు కలిగి ఉండండి. అవసరమైనప్పుడు వారికి సహాయపడండి. టీంలో చక్కగా కలిసిపోయి పనిచేయండి. ఒంటరిగా కాకుండా అందరితో కలిసి పనిచేయడం వలన మంచి ఫలితాలు సాధించవచ్చు. మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకండి. ఉద్యోగంలో ఒత్తిడి ఎక్కువగా ఉంటే కొంత సమయాన్ని విశ్రాంతికి కేటాయించండి. ఒత్తిడి తగ్గించుకోవడానికి యోగా, ధ్యానం చేయడం మంచిది. మీ భవిష్యత్తు పరిణామాల గురించి ప్రణాళికలు రూపొందించుకోండి. కెరీర్ లక్ష్యాలను స్పష్టంగా నిర్ణయించుకోండి. వాటిని చేరుకోవడానికి అవసరమైన అడుగులు వేయండి. మీ కెరీర్లో ఎదగడానికి మీరు ఏం చేయాలో ఆలోచించండి. పనిలో సృజనాత్మకంగా ఉండండి. కొత్త ఆలోచనలు, పద్ధతులు అమలు చేయడానికి ప్రయత్నించండి. మీ సూచనలను అధికారులతో పంచుకోండి. వారు వాటిని అమలు చేస్తే మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. ఈ కాలంలో మీ ఉద్యోగం స్థిరంగా ఉంటుంది. అకారణంగా ఉద్యోగం మారాలనే ఆలోచన చేయకండి. ప్రస్తుత ఉద్యోగంలో ఎదగడానికి ప్రయత్నించండి. కొత్త ఉద్యోగ అవకాశాలు వచ్చినప్పుడు వాటిని జాగ్రత్తగా పరిశీలించి అన్ని కోణాలలో ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మీ కష్టాన్ని, సామర్థ్యాన్ని గుర్తించే చోట పనిచేయండి. మీ ప్రతిభకు తగిన గౌరవం, జీతం లభించే ఉద్యోగంలో ఉండటానికి ప్రయత్నించండి. అది లభించకపోతే ఉన్నత అవకాశాల కోసం చూడండి. శని మీనరాశిలో సంచరించే ఈ కాలాన్ని మీ వృత్తిపరమైన జీవితాన్ని మెరుగుపరుచుకోవడానికి ఉపయోగించుకోండి. క్రమశిక్షణ, నిబద్ధత, కష్టపడే తత్వంతో పనిచేస్తే ఖచ్చితంగా విజయం సాధిస్తారు. శని ఒక్కోసారి మెల్లగా పనిచేస్తాడు, కాని స్థిరమైన, నిజమైన ఫలితాలను ఇస్తాడు. కాబట్టి ఓపికతో, నమ్మకంతో మీ కెరీర్ను ముందుకు తీసుకెళ్లండి. కన్యరాశివారికి ఈ కాలం వ్యాపారపరమైన సంబంధాలకు, భాగస్వామ్యాలకు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు కొత్త వ్యాపార భాగస్వాములను కలుసుకుంటారు. ఉమ్మడి వ్యాపారాలు, సహకార సంస్థలు ప్రారంభించే అవకాశముంది. మీ వృత్తిలో స్థిరత్వం పెరుగుతుంది. వ్యాపార స్థలంలో కొన్ని మార్పులు ఉండవచ్చు. వ్యాపారవేత్తలకు ఈ సమయం కొత్త భాగస్వాములతో ఒప్పందాలు, కొత్త ప్రాంతాలకు వ్యాపార విస్తరణ చేసుకోవడానికి మంచి సమయం. కొత్త ఆలోచనలతో ముందుకు సాగండి. కన్యరాశి విద్యార్థులకు ఈ కాలం చాలా అనుకూలంగా ఉంటుంది. మీకు చదువులో మరింత స్పష్టత, దృఢ నిశ్చయం కలుగుతుంది. పరీక్షలలో మంచి ఫలితాలు సాధించే అవకాశముంది. మీరు మీ లక్ష్యాల సాధన కోసం కష్టపడతారు.
మీనరాశిలో శని పెరుగుదల వలన కన్యరాశి విద్యార్థులు మరింత క్రమశిక్షణతో అధ్యయనం చేస్తారు. పుస్తకాలపై ఎక్కువ శ్రద్ధ చూపుతారు. విదేశాలలో చదువుకోవాలనే ఆలోచన ఉన్నవారికి కూడా మంచి అవకాశాలు లభిస్తాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఈ కాలం సానుకూలంగా ఉంటుంది. ఎక్కువ సమయం అధ్యయనానికి కేటాయించండి. అప్పుడు విజయం తప్పకుండా మీ సొంతం అవుతుంది. శని మీ రాశిపై ప్రభావం చూపుతుంది కాబట్టి మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకండి. జాగ్రత్తగా చూసుకోకపోతే చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. ముఖ్యంగా నడుమునొప్పి, మోకాళ్ల నొప్పి, కీళ్ల నొప్పులు, జలుబు, దగ్గు వంటి సమస్యలు రావచ్చు. చక్కని ఆరోగ్యం కోసం రోజువారీ వ్యాయామం, యోగా, ప్రాణాయామం చేయడం, సరైన ఆహారం తీసుకోవడం మంచిది. ప్రతిరోజు కనీసం ముప్పై నిమిషాలు శారీరక శ్రమ చేయండి. తాజా ఆహారం తీసుకోండి. నీటిని సమృద్ధిగా తాగండి. ఒత్తిడి, ఆందోళనలను తగ్గించుకునేందుకు ధ్యానం చేయడం మంచిది. మానసిక ఆరోగ్యం కూడా అంతే ముఖ్యం. శని ప్రభావం వలన కొన్నిసార్లు ఆలోచనలు బరువుగా అనిపించవచ్చు. కాబట్టి సానుకూల దృక్పథం కలిగి ఉండటానికి ప్రయత్నించండి. సానుకూల కోణంలో చూస్తే శని మీలో క్రమశిక్షణ, బాధ్యత వంటి లక్షణాలను పెంచుతుంది. మీరు మరింత పరిణతి చెందిన వ్యక్తిగా మారతారు. మీకు బలమైన వ్యక్తిత్వం ఏర్పడుతుంది. శని యొక్క పదవ దృష్టి మీ నాల్గవ ఇంటిపై పడుతుంది. ఇది రియల్ ఎస్టేట్ మరియు ఆస్తి విషయాలకు చాలా అనుకూలం. ఈ కాలంలో మీరు ఇల్లు, నివాస స్థలం, పొలం లేదా ఆఫీసు స్పేస్ వంటి స్థిరాస్తి కొనుగోలు చేయవచ్చు. కొందరు కన్యరాశివారు కొత్త ఇల్లు కట్టుకునే ప్రణాళికలు వేస్తారు. కొత్త వాహనం కొనేందుకు కూడా ఇది మంచి సమయం. మీ ఆర్థిక స్థితి సాధారణంగా మెరుగుపడుతుంది. మీరు డబ్బును క్రమశిక్షణతో ఖర్చు చేస్తారు. పొదుపు చేయడంపై దృష్టి పెడతారు. ఖర్చులు తగ్గించుకుని చిన్న చిన్న మొత్తాలను కూడబెట్టి పెద్ద మొత్తంలో సంపాదిస్తారు. అపరిచితులతో లావాదేవీలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ లావాదేవీలలో అన్ని పత్రాలను జాగ్రత్తగా పరిశీలించండి. పెట్టుబడులు పెట్టేటప్పుడు నిపుణుల సలహా తీసుకోండి. శని యొక్క మూడవ దృష్టి మీ తొమ్మిదవ ఇంటిపై పడుతుంది. దీనివలన తండ్రితో కొన్ని విభేదాలు రావచ్చు. కుటుంబ సభ్యులతో సంభాషణలు, చర్చలు జరుగుతాయి. మీ అభిప్రాయాలు వేరుగా ఉంటాయి, కానీ మీరు కుటుంబ సభ్యులను గౌరవిస్తారు. వారి మాటలను విని సర్దుకుపోతారు. ఈ కాలంలో కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి. భార్యాభర్తలు ఇద్దరు కలిసి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా సామరస్యాన్ని నెలకొల్పుకుంటారు. పెద్దల మాటలను విని వారి అనుభవాలను గౌరవించడం మంచిది. పిల్లలతో మరింత సమయాన్ని గడపండి. వారి విద్యా పురోగతిని పర్యవేక్షించండి. అవసరమైతే వారి బాధ్యతలలో కూడా సహాయపడండి. ఈ సమయంలో కొన్ని ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. కొందరు కన్యరాశివారు దూరప్రాంతాలకు వెళ్లి రావాల్సి ఉంటుంది. అవి వృత్తిపరమైన ప్రయాణాలు కావచ్చు లేదా వ్యక్తిగత కారణాల కోసం కావచ్చు. సంవత్సరం మొదటి అర్ధభాగంలో ఆధ్యాత్మిక తీర్థయాత్రలు చేసే అవకాశం ఉంది. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ముందుగానే ప్రణాళిక చేసుకోండి. శని మీనరాశిలో సంచరించే ఈ కాలాన్ని సద్వినియోగం చేసుకోవడానికి కొన్ని సూచనలు. శని క్రమశిక్షణ, సహనం, పరిణతి వంటి లక్షణాలకు ప్రతీక. మీరు మీ బంధాలలో, వృత్తిలో నిబద్ధతను చూపవలసి ఉంటుంది. దీర్ఘకాలిక లక్ష్యాల నిర్ణయింపి వాటిని సాధించడానికి క్రమశిక్షణతో పనిచేయండి. నిజాయితీగా, నిబద్ధతతో మెలగండి.
శని అనేది ఓర్పు, సహనానికి ప్రతీక. మీకు కలిగే ఇబ్బందులను సహనంతో ఎదుర్కొండి. వెంటనే ఫలితాలు రాకపోతే నిరాశ చెందకండి. శని నెమ్మదిగా, స్థిరంగా పనిచేస్తాడు. ప్రతిదీ దాని సమయంలో జరుగుతుంది అనే విశ్వాసంతో ముందుకు సాగండి. మీ జీవిత భాగస్వామితో, కుటుంబ సభ్యులతో సంబంధాలను మెరుగుపరుచుకోండి. సమస్యలు వచ్చినప్పుడు ఓపెన్ డిస్కషన్ ద్వారా పరిష్కరించుకోండి. ఒకరికొకరు మద్దతు ఇవ్వండి. కలిసి సమయాన్ని గడపండి. సానుకూల భావనలు పంచుకోండి. డబ్బుని క్రమశిక్షణతో ఖర్చు చేయండి. అనవసరమైన ఖర్చులు తగ్గించుకోండి. పొదుపు, పెట్టుబడులపై దృష్టి పెట్టండి. భవిష్యత్తు కోసం ప్రణాళిక చేసుకోండి. బడ్జెట్ ప్రకారం ఖర్చు చేయడం అలవరుచుకోండి. రోజువారీ వ్యాయామం చేయడం, సరైన ఆహారం తీసుకోవడం వంటి ఆరోగ్యకరమైన అలవాట్లు కలిగి ఉండండి. తగినంత నిద్ర పొందండి. ఒత్తిడిని తగ్గించుకోవడానికి ధ్యానం, యోగా చేయండి. ఇతరులకు సహాయం చేయడం, సమాజ సేవలో పాల్గొనడం వలన మానసిక తృప్తి కలుగుతుంది. మీ సమయం, శక్తి, డబ్బును అవసరమైన వారితో పంచుకోండి. ఇది శని సంతోషపడే ఒక ముఖ్యమైన లక్షణం. ఆధ్యాత్మిక అభ్యాసాలు, పూజలు, ధ్యానం వంటివి మనస్కు ప్రశాంతతనిస్తాయి. వీటిని నిత్య జీవితంలో భాగం చేసుకోండి. ఇవి ఒత్తిడిని తగ్గించి మానసిక శాంతిని పెంచుతాయి. శని ప్రతికూల ప్రభావాలను తగ్గించుకోవడానికి, సానుకూల ఫలితాలను పెంచుకోవడానికి చేసుకోవలసిన కొన్ని పరిహారాలు. ప్రతి శనివారం ఉదయం ముందుగా శనిదేవుడికి నల్లని నువ్వులు సమర్పించండి. హనుమాన్ చాలీసా పఠించడం కూడా చాలా మంచిది. శనివారం నాడు నీలి రంగు దుస్తులు ధరించడం వలన శని ప్రసన్నత కలుగుతుంది. నీలం రంగు దుస్తులు ధరించడం మంచిది. నల్లని వస్తువులు, నువ్వులు, నల్ల చందనం, నూనె, లోహాలు దానం చేయడం వలన శని ప్రతికూల ప్రభావాలు తగ్గుతాయి. పేదలకు అన్నదానం చేయడం ద్వారా కూడా మంచి ఫలితాలు పొందవచ్చు. ఓం ప్రాం ప్రీం ప్రోం సహ శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వలన శని ప్రసన్నత కలుగుతుంది. ఈ మంత్రాన్ని పఠించడం వలన శని దోషాలు తగ్గుతాయి. శనివారం రోజున రావిచెట్టుకి నీళ్లు పోసి పూజించడం వలన శని దోషాలు తగ్గుతాయి. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.